ఏ एक को डालो।
కంచి కంచి
वार्ड काउंसिलर क्या?
बात ना बेटा बात करो राजू
ఉండండి ఉండండి, యారు వస్తారు, ఉండండి.
हमें ये जनांग बुला को
యారు వస్తారు?
मेरे आड़ा
సికింద్ర అన్న వచ్చేసి యువతలకి రా బాబు అన్న కల్లేరా.
ఫస్ట్ దీంతో మొదలు పెడదురా.
सिकंदर भैया, सिकंदर भैया, उसके आड़ा आते हो।
నా నా ఇటుకొచ్చేయి నువ్వు. ఫోటోలు రావు.
మంచి కార్యక్రమం.
పంపించండి.
खाली चावल दे रहे हैं। दूसरा
तू कितने को तेरे फर्स्ट बोलतो
बीस के जी रखना, बीस के जी रखा।
बोलतो। तू
चावल
तू अंगले होंगे रामा।
చామలు తీసందే బా, చామలు తీసందే.
दिखा दिखा
చామలే కదా.
అదే అక్కడ కనిపిస్తుంది.
ఉందిలే.
బస్సులే బస్సులు బస్సులు రైట్ సార్.
దా.
करेक्ट है, पच्चीस के डालो पट। देखा तो कहना मेरे मुड़े सर बिल्कुल।
तुम ना आज चालू कर रहे हैं, क्या हिसाब से गवर्नमेंट चालू कर रहे हैं बोल के मालूम मालूम नहीं, मालूम क्या मैं कैसा क्या मालूम?
वो ठहरो माँ खुले जर्रा।
ఓ అంటే టికమ్మా ఒక పది రోజులు అక్కడ డీలర్కి చెప్పండి, ఒక రూమ్ తీసి అక్కడ ఇచ్చేటట్టు ఏర్పాటు చేయండి. ఆ కార్డు అట్లా కాదులే,
दो स्टोरा है ना,
బైఫర్కేషన్ అన్నా చేయండి. స్టోర్లు ఉన్నాయా నిజామాబాద్?
दो ही ना स्टोरा।
ఎన్ని ఉన్నాయి? మూడు. మీరు ఓ పని చేయండి, వాళ్ళ కార్డులు ఏమున్నాయో ఆ స్టోర్కి డైవర్ట్ చేయండి. పోర్టబిలిటీ ఉంది కదా, పోర్టబిలిటీ కూడా ఆడే తీసుకోవచ్చు కదా వాళ్ళు.
పోర్టబిలిటీ ఉంది సార్. ఏ వాళ్ళ దగ్గరగా ఉండే చోట తీసుకోవచ్చు.
इधर आने की जरूरत नहीं, उधर ही ले सकते तुम।
कना खोले तो हमको चाहते ना भाई, ताला दो ना।
ये वैसा नहीं ले जी, तुम्हें ओवर एक्शन रखो।
वैसा नहीं, वैसा नहीं।
ये, ये, ये प्रोग्राम कहीं को चालू हुआ बोल के?
ये स्टोर सर चामला अच्छा डालना ऐसा बोले।
हाँ ये हमारे लोग हाँ, ऐसा है हकीकत में। सुनो माँ, पिछले गवर्नमेंट में वो गाड़ी रख के महीने में कब बोला तो उन्होंने तब आता था, उतना सहूलत नहीं था। पहले क्या चलते थे, स्टोर में देने का आदत था। महीने में अठारह दिन तुम्हें कभी भी आके इधर ले सकते, चावल अंदे शक्कर अंदे। अभी पहले पिछले गवर्नमेंट में शक्कर भी नहीं मिलते थे। और जवर रागुल को क्या बोलते हैं?
Rahul sir, Rahul sir.
रागी, ये भी कंदी दाल, तुअर दाल, गेहूं नहीं, గోధుమలు కూడా ఇస్తాను.
కందిపప్పు దాల్.
విను బా, ఊరికి అన్ని తెలియ అబద్ధాలు మాట్లాడదండి. గోధుమలు ఇప్పుడు ఇస్తామా మనం? అట్లా కాదు స్వామి, ఇప్పుడు ఊరికే చెప్పొద్దండి, చేసేది చెప్పండి.
ना खाली शक्कर इक्कीस ना है।
జొన్నలు, రాగులు, పంచదార, చక్కెర, ఈ మూడు కూడా మళ్ళా మీకు అందుబాటులోకి తీసుకొస్తాను. ఈరోజు మీకు బియ్యంతో పాటు పంచదార కూడా ఇస్తున్నారు. రెండు మూడు రోజులు రాగులు, జొన్నలు కూడా ఇస్తారు. నెలలో పద్దెనిమిది రోజులు మీరు ఎప్పుడైనా వచ్చి ఇక్కడ తీసుకోవచ్చు. कभी भी आके ले सकते। जाके उधर भीड़ में खड़ जाना रोड पे, वो गाड़ी जब उनका मूड कब आए तो तब आने का उन वो सहूलत नहीं थे। वो निकाल के तुम लोगों के वास्ते चंद्रबाबू नायडू का हुकूमत ये सोच के कर रहा है।
हेलो, स्टोर ना अंदर। हाँ हाँ
ये समझ लो आप लोग, ये गवर्नमेंट का तरीका अंदे, सोच अंदे, आप लोगों के बारे में खिदमत करने का इरादा अंदे, आप लोग थोड़ा समझ जाओ, बदल जाओ। खाली दूसरे रकम में जाओ ना को।
एक दिन आता था, एक दिन आता नहीं माँ ने। यहाँ को तुम्हें कभी ले जा सकते, ऐसा यहाँ लिखे सो।
క్వార్టర్స్కి ఓ పని చేయండి స్వామి, వినండి, వాళ్ళది అర్థమైందిలే.
ఉండండి అమ్మా యారు.
तुम्हारे एमपीपी को दो दो उसे दो इधर देखो, ఏమేమి ఇస్తున్నారు?
పెట్టినారా? ఇన్ని పెట్టినారా? ఇంకా ఇంత ఫార్మల్ ప్రజా పంపిణీ వ్యవస్థలో ఉన్నటువంటి ఇబ్బందులు, ప్రజల ఆలోచన, అభిష్టాలు ఏవైతే ఉన్నాయో, ఏదైతే గత ప్రభుత్వ హయాంలో జరిగినటువంటి లోటుపాట్లను అధిగమించాలనే ఆలోచనతోనే ఈ రోజున ఆ వాహనాల్ని ఫుల్ స్టాప్ పెట్టి ఏదైతే ప్రజల నుంచి వచ్చినటువంటి ఒక గ్రీవెన్స్ ఏదైతే ఉందో వాళ్ళ ఆలోచన మాకు ఇబ్బందికరమైన పరిస్థితులు ఉన్నాయని చెప్పేసి ప్రజలు తెలియజెప్పగా తెలియజెప్తున్నటువంటి పరిస్థితులను అధిగమించాలనే ఆలోచనతోనే ఎఫ్పి షాపుల్లో దాదాపు నెలలో పద్దెనిమిది రోజుల పాటు వాళ్ళు ఎప్పుడైనా కానీ వాళ్ళకు కావాల్సినటువంటి బియ్యం కావచ్చు, పంచదార కావచ్చు తీసుకునే విధంగా వెసులుబాటు చేయాలనే ఆలోచనతో మొదలుపెట్టి పెట్టినట్టు ఈ కార్యక్రమానికి ఈరోజు ప్రారంభ ప్రారంభిస్తున్నటువంటి సందర్భంగా మొదటిగా సామాన్య ప్రజలందరికీ కూడా శుభాకాంక్షలు తెలుపుతా ఉన్నాను. ఎందుకంటే ఇది ప్రభుత్వం పేదవాళ్ళ కోసం, తెల్ల కార్డుల కోసం ఎక్కువగా ఆలోచన చేస్తుంది. అందులో భాగంగానే రోడ్లలో వాళ్ళు వచ్చినప్పుడు మీరు ఆ టయాన్ని వెసులుబాటు చేసుకోవాలా, మీకు రోడ్లో నిలబడి క్యూ లైన్లో నిలబడి బియ్యం ఎక్కడంటే అక్కడ వాళ్ళు ఆపితే అక్కడ కలెక్ట్ చేసుకునేటువంటి ఒక ఇబ్బందికరమైనటువంటి పరిస్థితి నుంచి సాంప్రదాయబద్ధంగా ఏదైతే స్వాతంత్రం వచ్చిన తర్వాత భారత ప్రభుత్వం ఆలోచన చేసి ఒక షాప్, ఫెయిర్ ప్రైస్ షాప్ని ప్రజా పంపిణీ వ్యవస్థలో అలవాటు చేసిందో, ఓల్డ్ is gold అనే రకంగానే మళ్ళీ మిమ్మల్ని అక్కడే సరుకులు తీసుకునేటువంటి రూపకల్పన ఈ ప్రభుత్వం ఆలోచన చేస్తుంది. గత ప్రభుత్వ హయాంలో కేవలం బియ్యం మాత్రం ఇచ్చేవాళ్ళు, పంచదార కూడా ఇచ్చేవాళ్ళ, పంచదార ఇవ్వాల. అంతేకాకుండా రాగులు కావచ్చు, జొన్నలు కావచ్చు, ఏదైతే సాంప్రదాయమైనటువంటి కందిపప్పు కావచ్చు, మామూలుగా మన దిన దినంలో ప్రతిరోజు మనము తీసుకునేటువంటి ఆహార దినుసులు కావచ్చు, పోషక పదార్థాలు, ఫైబర్ ఎక్కువ ఉన్నటువంటి ట్రెడిషనల్ ఫుడ్ గ్రెయిన్స్ రాగులు అయితే మన ప్రాంతంలో, రాయలసీమ ప్రాంతంలో, ప్రత్యేకించి అనంతపురం జిల్లాలో విరివిగా వాడతాం. జొన్నలు రాయలసీమ ప్రాంతంలో ఉన్నటువంటి కడప కావచ్చు, కర్నూలులో కావచ్చు విరివిగా వాడేటువంటి పరిస్థితి. కేవలం బియ్యం మాత్రం ఇస్తే వాళ్ళ ఆరోగ్యము సరిగా ఉండదు. వాళ్ళ వినియోగంలో రాగులు కానీ, జొన్నలు కానీ, మిల్లెట్స్ ఏదైతే ఉన్నాయో ఇవి తీసుకురావాలనే ఆలోచనతోనే గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కావచ్చు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు కావచ్చు ఆలోచన చేసి ఈ కార్యక్రమాన్ని ఆవిష్కరిస్తున్నారు. దీనికి పూర్వాపరాలు లేకపోతే గత పాలకుల హయాంలో ఏదైతే ప్రజా పంపిణీ వ్యవస్థ ద్వారా రేషన్ బియ్యము ఒక స్మగ్లింగ్ జరుగుతున్నటువంటి పరిస్థితులు కూడా అరికట్టాల అరికట్టాలనే ఆలోచనతోనే ఈ రకమైనటువంటి ప్రజా పంపిణీ వ్యవస్థని పునరుద్ధరించడం కూడా జరుగుతుందని మీకు అందరికీ కూడా తెలియజేస్తా ఉన్నాను. దీన్ని పెద్ద ఎత్తున తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులు చెప్తున్నాను, నాయకులకు చెప్తున్నాను. పెద్ద ఎత్తున ప్రజల్లో మీరు వర్బల్ క్యాంపెయిన్ చేయడం మానేసినారు. అంటే నోటి ద్వారా మీరు మాట్లాడడం మానేస్తున్నారు ప్రభుత్వం చేసేటువంటి కార్యక్రమాలు. మొన్నటి మొన్న మహానాడు జరిగింది. మహానాడు సందర్భంగా ఈ నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు కావచ్చు, నాయకులు కావచ్చు, మా ఆఫీసు కూడా మొట్టమొదటిసారిగా నాకు ఇరవై ఒక్క సంవత్సరాల రాజకీయ జీవితంలో ఎప్పుడు అయినటువంటి సంతోషాన్ని ఇచ్చే విధంగా మీరు అందరూ స్పందించినారు. దానికి కూడా ధన్యవాదాలు. ఎందుకంటే మామూలుగా మిమ్మల్ని వెంటపడాల్సిందే. మా ఆఫీస్కి ఒక పదహైదు రోజుల కింద క్లాస్ పీకిన పీకితే వాళ్ళే సెట్ అయిపోయినారు, నాతో ఒక ఫోన్ కూడా చేయించుకోలే. కానీ అద్భుతంగా పనిచేసినారు. మీరు అదే స్థాయిలో అద్భుతంగా రెస్పాండ్ అయినారు. That should be the commitment. మనం అధికారం వచ్చినప్పుడు సంపర్కం కావచ్చు, లేదంటే నిరంతరంగా వాళ్ళతో మాట్లాడే విధానం కావచ్చు, వాళ్ళతో కలిసి వాళ్ళ దైనందిన జీవితంలో వచ్చేటువంటి ఒడిదుడుకులకు పరిష్కారం చూపేటువంటి ఆలోచన విధానం కావచ్చు, మాకు మా నాయకులు ఆదర్శంగా నిలుస్తూ తెలియజెప్పినటువంటి పరిస్థితుల్ని తెలుగుదేశం పార్టీ కూటమి పార్టీకి కూటమికి చెందినటువంటి ఎమ్మెల్యేలు ఎవరు కూడా మరవరని చెప్పేసి కూడా తెలియజెప్తున్నాం. అంతేకాకుండా వచ్చే రోజుల్లో పరిపాలనలో పారదర్శకత అనేది అన్ని విభాగాల్లో తీసుకొచ్చేటువంటి ప్రయత్నం చేస్తున్నారు. ప్రత్యేకించి కదిరి నియోజకవర్గంలో పన్నెండో తారీఖు సంవత్సరం అవుతుంది. ఈ సంవత్సర కాలంలో పారదర్శకత పరిపాలనలో ఇస్తే ప్రజల్లో ఎంత గౌరవం పెరుగుతుందో మా పరిపాలనే ఒక ఉదాహరణ అని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తారు. ప్రజలు అవినీతిని ఓర్చుకునేటువంటి పరిస్థితిలో లేరు. డబ్బు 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 అని ఎంటబడి రాజకీయ నాయకులు అధికారం ఉన్నప్పుడు ప్రజల్ని పీడించి డబ్బును వసూలు చేసేటువంటి ఆలోచన విధానానికి ప్రజలు ఎప్పుడూ వ్యతిరేకమనే మొన్నటి సార్వత్రిక ఎన్నికల సందర్భంగా జగన్మోహన్ రెడ్డికి ఇచ్చినటువంటి తీర్పు ఇంకా నేర్చుకోలేదు జగన్మోహన్ రెడ్డి గారు. ఈరోజు జూన్ నాలుగో తారీఖు వెన్నుపోటు దినం ఏదో ఆచరణ చేస్తా అని చెప్పేసి చెప్తా ఉన్నాడు. ప్రజలు ఒక తీర్పిస్తే దాన్ని శిరసావహించాల్సినటువంటి బాధ్యత ప్రజాస్వామ్యంలో ఉన్నటువంటి మా నాయకులందరి మీద ఉంటుంది. అది గెలుపు కావచ్చు, ఓటమి కావచ్చు. దీనికి భిన్నంగా జగన్మోహన్ రెడ్డి ఇప్పటికి కూడా ప్రజాస్వామ్యాన్ని గౌరవించేటువంటి పరిస్థితులు లేడు, ప్రజలను గౌరవించేటువంటి పరిస్థితులు లేడు. అందుకనే వాళ్ళు ఇచ్చినటువంటి తీర్పుని వెన్నుపోటు దినంగా ఆయన ఆచరణ ఆచరించాలనే ఒక మూర్ఖపు పోకడతో ముందుకు పోతున్నాడు. మళ్ళీ ప్రజలు ఇంకా ఏదైనా మీకు ఏదైనా అవకాశం ఉందని మీరు భ్రమల్లో ఉంటే ఆ భ్రమలు వదులుకోవాలి. ఈ జూన్ నాలుగో తారీఖు మీరు వెన్నుపోటు దినం ఆచరణ చేస్తారని చెప్పేసి మీరు చెప్తా ఉన్నారు. ఆ జూన్ నాలుగో తారీఖు మీరు ఇచ్చినటువంటి సవాలుకు జవాబుగా మేము ప్రతి ఈ నియోజకవర్గంలో గడప గడప గడపకు తిరిగేటువంటి కార్యక్రమం ఆ రోజు ఆచరిస్తాము ప్రజాస్వామ్యబద్ధంగానే. మీకు సమాధానం అదే మొదలవుతుందని చెప్పేసి జగన్మోహన్ రెడ్డికి తెలియజేస్తూ మరొకసారి ప్రజలకు కూడా చెప్తాము, ఈ ప్రభుత్వం మీకోసం ఆలోచన చేస్తున్నటువంటి ప్రభుత్వం, పేదవాళ్ళ కోసం ఆలోచన చేస్తున్నటువంటి ప్రభుత్వం. ఎప్పుడు కూడా అబద్ధాలు మోసం చెప్పి రాజకీయ లబ్ధి పొందినటువంటి జగన్మోహన్ రెడ్డి ఆలోచనని మీరు అర్థం చేసుకున్న దానికి ప్రతిబింబమే పోయిన సంవత్సరం జూన్ నాలుగో తారీఖున ఎన్నికల్లో మీరు ఇచ్చినటువంటి ఒక విలక్షణమైనటువంటి తీర్పు. ప్రతి రాజకీయ పార్టీకి కూడా ఒక గుణపాఠం, ప్రతి రాజకీయ నాయకుడికి కూడా ఒక గుణపాఠం. ఆ పాఠాల నుంచి నేర్చుకొని మేము పరిపాలన అందిస్తామని చెప్పేసి మీకు జవాబుదారీగా ఉంటామని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ మరొకసారి చెప్తున్నాను, ప్రజా పంపిణీ వ్యవస్థని భ్రష్టు పట్టించినటువంటి జగన్మోహన్ రెడ్డి కావచ్చు, ఇంకా ఆయన కాకినాడ ఆయన ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి గారు కావచ్చు, అంతే స్థాయిలో మిగతా నాయకులు కావచ్చు, వైఎస్ఆర్సీపీ నాయకులు, వాళ్ళందరూ కూడా మా ప్రజా పంపిణీ వ్యవస్థని చూసి నేర్చుకోమని చెప్పేసి, అర్థం చేసుకోమని చెప్పేసి, బుద్ధి తెచ్చుకోమని చెప్పేసి కూడా తెలియజేసుకుంటూ మరొకసారి ఈ శుభ సందర్భంగా యావత్ ప్రజానీకానికి కూడా మరొకసారి ప్రభుత్వం తరఫున ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాము. జై హింద్, జై శ్రీరామ్. అదే స్థాయిలో అద్భుతంగా రెస్పాండ్ అయినాం. That should be the commitment. మనం అధికారం వచ్చినప్పుడు పార్టీని వదిలేస్తాం, పార్టీని వదలకూడదు. కార్యకర్తలు కూడా ఎంతసేపు ప్రభుత్వము ఇస్తున్నటువంటి ప్రభుత్వం నుంచి రావాల్సిండే దానికోసం మనకు తొందర ఎక్కువ. ప్రజల నుంచి ఎప్పుడు కూడా గ్రీవెన్స్ ఉంటుంది, తప్పదు, అది అదొక నిరంతర ప్రక్రియ. ఇప్పుడు మనం తొందరలోనే మొన్నటి రోజున గౌరవ ముఖ్యమంత్రి గారు తెలియజేసినారు, సంక్షేమ క్యాలెండర్ చెప్పి మరీ అమలు చేస్తామని చెప్పేసి. తొందరలోనే రైతు భరోసా ఇస్తున్నారు, రైతు బంధు, తల్లికి దీవెన కూడా మొదలవుతోంది. అంతేకాకుండా ఆగస్టు పదిహేనో తారీఖుకి ఉచిత బస్సు మహిళలకు కూడా అనౌన్స్ చేసినారు. ప్రతిపక్షాలేమో గగ్గోలు పెడుతూ మాటలు చెప్తా ఉన్నారు, ఏమీ చేయలే ఏమీ చేయలే అని. ప్రజలు విజ్ఞులు. గత ప్రభుత్వ హయాంలో ఏ రకంగా బటన్ నొక్కుతానమని చెప్పేసి మోసం చేసి పెన్షన్ వెయ్యి రూపాయలు పెంచడానికి ఐదు సంవత్సరాల కాలం తీసుకున్నారు. మనకు ట్రంప్ కార్డు అది భారతదేశ చరిత్రలోనే ప్రస్తుతం కావచ్చు, గతంలో కావచ్చు, వర్తమానంలో కావచ్చు, భవిష్యత్తులో కావచ్చు, చంద్రబాబు నాయుడు గారు ప్రజల గురించి ఆలోచన చేసి సంక్షేమ పెన్షన్లు ఏవైతే ఉన్నాయో సామాజిక పెన్షన్లు, ఈ సామాజిక పెన్షన్లు ఇంత పెద్ద ఎత్తున ఇచ్చినటువంటి ప్రభుత్వం ఎప్పుడు కూడా లేదనేది వాస్తవం అని చెప్పేసి మీకు తెలియజేస్తాను. అంతేకాకుండా మహిళలకు ఉచిత గ్యాస్ సిలిండర్ వచ్చే రోజుల్లో ఆ డబ్బు కూడా మీరు డైరెక్ట్ తీసుకోమని చెప్పి చెప్తా ఉన్నారు. అంతేకాకుండా రేషన్ షాపుల్లో కూడా మీరు ఏదైనా అవైలబిలిటీ ఆఫ్ ఫుడ్ గ్రెయిన్స్ దాన్ని అవైల్ చేసుకోలేకపోతే, అంటే మీరు తీసుకోకపోతే, వినియోగించుకోకపోతే దానికి సరిపడా డబ్బు నగదు రూపాయలు చెల్లించడానికి కూడా ప్రభుత్వం సిద్ధంగా ఉందని మీకు అందరికీ కూడా తెలియజేస్తాను. ఇవన్నీ కూడా వినూత్నంగా, విప్లవాత్మకంగా ప్రజల కోసం, పేదవాళ్ల కోసం చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం ఆలోచన చేస్తున్నటువంటి విషయం ప్రస్ఫుటంగా కనపడతాం. అంతేకాకుండా రోడ్ల వ్యవస్థ బ్రహ్మాండంగా చేస్తున్నాం, వన్ ఇయర్ కావస్తుంది. పాపం కొంతమంది నాయకులు చెప్తున్నారు, జగన్మోహన్ రెడ్డి చెప్తున్నారు, ప్రజల్లోకి పోండి, గడప గడపకు పోండి, మేము తెలుస్తుంది. గడప గతంలో వాళ్ళు పోలేకపోయినారేమో కానీ మేము తొందరలోనే రేపటి వారమే జగన్మోహన్ రెడ్డికి మొదటిగా కదిరి నియోజకవర్గంలోని ప్రతి వారంలో మూడు రోజుల పాటు గడప గడప తిరిగేటువంటి కార్యక్రమం మేము చేయబోతున్నాం. అది కూడా రేపు వారంలోనే మేము ఈరోజు సాయంత్రానికి రేపటికో షెడ్యూల్ కూడా విడుదల చేస్తామని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారికి ఆయన సవాలుకు ప్రతి సవాలు విసురుతా ఉంటాం. ప్రజల్లోకి పోవడానికి తెలుగుదేశం పార్టీ నాయకులు, ఎమ్మెల్యేలు కానీ కార్యకర్తలు కానీ ఎప్పుడు వెరవం. ఎందుకంటే మీరు ఎందుకు పోలేకపోయినారంటే మీరు చేసినటువంటి అక్రమాలు, మీరు దోచుకున్నటువంటి పద్ధతులు, కాజేసినటువంటి భూములకు, కాజేసినటువంటి పక్కోడి ఆస్తులకు జవాబు చెప్పుకోలేనటువంటి పరిస్థితుల్లో మీరు గడప గడప పోవాలంటే గుంతల్లో పోవాలి కాబట్టి మీ నడుము, మీ ఎమ్మెల్యేలకు నడుములు వంగిపోతాయి, ప్రజలు ఫస్ట్ బూతులు తిడతారు, మీరు పోలేనటువంటి పరిస్థితి. మేము కాలు రగేసుకుని మరీ పోవడానికి సిద్ధంగా ఉన్నాం జగన్మోహన్ రెడ్డి అని చెప్పేసి కూడా ఈ వేదిక మీద నుంచి తెలియజేస్తాం.